డైరెక్టర్ అతను కూడా డైరెక్టర్, గుడి డైరెక్టర్.
ఈరోజు భువనగిరిలో శ్రీకాంతాచారి అమరుడు శ్రీకాంతాచారి వర్ధంతి ఇక్కడ ఘనంగా భువనగిరిలో జిల్లా కేంద్రంలో జరుపుకుంటున్నాం. ఈరోజు తొలి విద్యార్థి అమరుడు అంటే శ్రీకాంతాచారి. అంటే మలిదశ ఉద్యమంలో మొదటి అమరుడు, అసూలు బాసిన మరి విద్యార్థి అమరుడు అంటే శ్రీకాంతాచారి. అట్లాంటి శ్రీకాంతాచారి వల్లనే, అట్లాంటి తర్వాత అనేక అమరుల వల్ల ఈరోజు తెలంగాణ సాధ్యమైంది. ఈరోజు ఆ తెలంగాణ సాధ్యమైనందుకే ఒక ధనిక రాష్ట్రంగా మనం చూస్తున్నాం. ఆ ధనిక రాష్ట్రం ఫలితాలు ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా కూడా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ కూడా జరుగుతున్నాయి. కాకపోతే మొదటి 10 ఏళ్ళు వచ్చిన తెలంగాణలో మరి అడ్డగోలు పాలన చేసి తెలంగాణను ఆర్థిక విచ్ఛిన్నం చేసి అప్పుల పాలు చేసేది. మరి ఈరోజు వచ్చిన తెలంగాణను గాడిలో పెట్టే కార్యక్రమం చేస్తూ యువతకు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం ఏదైతే యువత భవిత కోసం, యువత ఉద్యోగాల కోసం తాగునీరు కానీ, సాగునీరు కానీ, ఉద్యోగాలు కానీ, మరి రైతులకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కానీ, ఇలాంటి కార్యక్రమాల మీద ఈరోజు ప్రభుత్వం దృష్టి పెడుతుంది. రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్యులు అందరూ కూడా దృష్టి పెడుతూ ఈరోజు తెలంగాణను గాడిలో పెట్టే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది.